అలాగే.
ప్రార్థన చేసుకొని వాక్యంలోకి వెళ్దాం. మహాగణుడవు, మహోన్నతుడు, సర్వాధికారివి, సర్వశక్తిమంతుడా, నీకే వందనాలు స్తోత్రాలు నాయన ప్రభా. ఇంతవరకు నాయన పాటల ద్వారా నీ నామాన్ని ఘనపరిచి ఉన్నాం ప్రభా. ఆయా ప్రాముఖ్యమైన సమయంలోకి వెళుచున్నాం నాయన ప్రభా. నాయన యేసయ్య, నీ దాసులను ఎత్తుపట్టుకొని నాయన ప్రభా, వాక్యం ద్వారా మా అందరితో సూటిగా మాట్లాడు నాయన ప్రభా. అయా నా తండ్రి నాయన ఇచ్చిన నాయన సీతంపేట గ్రామాన్ని జ్ఞాపకం చేసుకుని ఆయన సేవ పరిచయం దీవించి ఆశీర్వదించిన ఆయన ప్రభా నాయన యేసయ్య. అయా నా తండ్రి అన్యులుగా ఉన్న ప్రతి బిడ్డలతో మాట్లాడిన ఆయన నిజమైన దేవుడు నీవని తెలుసుకునే భాగ్యం దయచేయనాయన ప్రభా. అయా ప్రతి మోకాలు ప్రతి నాలుక నిన్ను స్తుతించాలి, నిన్ను ఘనపరచాలి నాయన ప్రభా. ఏ ఒక్క ఆత్మ కూడా నశించిపోవడం నీకు ఇష్టం కాదు నాయన ప్రభా. మా కొరకు నాయన ప్రభా నాయన యేసయ్య ఎంతగానో ప్రభా Kalvari మాను మీద నాయన బలియాగమైన నాయన ప్రభా, అయా వదకు సిద్ధపడిన గొర్రె పిల్ల వలె నాయన ప్రభా, అయా మౌనంగుండి నాయన ప్రభా నాయన యేసయ్య మేము పొందవలసిన శిక్ష నువ్వు అనుభవించి నాయన ప్రభా, నీ ప్రాణాన్ని క్రయధనంగా పెట్టి నాయన ప్రభా మా కొరకు నాయన ప్రభా నాయన నువ్వు చేస్తున్న నాయన అయా త్యాగానికి నాయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకున్నాం ప్రభా. అయా ఈ గ్రామ ప్రజలతో మాట్లాడిన ఆయన ప్రభా, అయా దర్శించిన ఆయన ప్రభు నాయన యేసయ్య, అయా సమయం లేదంటున్నావు నాయన ప్రభా, అయా దీపం ఉండగా ఇల్లు చక్క పెట్టుకోమంటున్నావు ప్రభు నాయన యేసయ్య. అయా నిజమైన దేవుడు తెలుసుకునే భాగ్యం దయచేయనాయన ప్రభా. అయా నీవే నాయన నిజమైన దేవుడు అని, అయా నీవే మార్గము సత్యము అని జీవము అయి ఉన్న తండ్రి అని నాయన అయా ప్రతి ఒక్క బిడ్డ తెలుసుకునే భాగ్యం దయచేనాయన. నీ తప్ప నాయన ప్రభు నాయన జీవ మార్గంలోకి నాయన వెళ్ళడానికి అవకాశం లేదు నాయన ప్రభా. నీవే నాయన ప్రభా నిజమైన దేవుడు అని నాయన ఈ గ్రామ ప్రజలు నాయన ప్రభా అయా నశించిపోతున్న ఆత్మలతో మాట్లాడి దర్శించిన నాయన ప్రభా. అయా ఇప్పుడు నీ దాసులు నాయన నీ పక్షాన్ని నిలబడుచున్నాను నాయన ప్రభా. అయా నీ సిలువ సాటును మరుగుపరుచుకొని నాయన ఏడంతల ఆత్మతో అభిషేకించుకొని నాయన ప్రభా, అయా నోటిని బోరగా వాడుకొని నాయన ప్రభా, ఏ హృదయానికి ఏ వాక్యం అవసరం నీకు తెలుసు నాయన ప్రభా. అట్టి మాటల ద్వారా మాతో మా అందరితో నాయన ప్రభా ఆయా గ్రామ ప్రజలతో మాట్లాడి దర్శించమని నాయన ప్రభా. అయా నీ కృప నీ సన్నిధి కాంతి మాకు తోడుగా ఉంచి ఆరంభం నుంచి ఆఖరి వరకు నాయన ప్రభా నీ ప్రత్యక్షతలో నడిపించమని యేసు పరిశుద్ధాత్మ నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
మళ్ళీ మీ అక్కలు పంపించారు.
ఏం లైన్ చేస్తలేదు.
అదే.